చిన్ని హాఫ్ టికెట్ని కలిసి మాట్లాడుతూ ఉంటుంది. ఇక హాఫ్ టికెట్ చిన్నీని రా చిన్నీని చూడగానే అమ్మ ఎలా ఉన్నావు, బాగున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో చిన్ని అయితే బాగున్నాను హాఫ్ టికెట్, నువ్వు బాగున్నావా, నాన్న సంగతి తెలిసిందా, నీకు ఒక విషయం చెప్పనా, నువ్వు షాక్ అయిపోతావు, ఏంటో తెలుసా నీకు, మన హోమ్ మినిస్టర్ దేవేంద్ర గారు ఉన్నారు కదా, అతను ఎవరో కాదు మహి వాళ్ళ నాన్నే, మహి కూడా మహి కూడా నాకు ఫ్రెండే, మహి నేను రోజు కలిసే ఉంటాము అని చెప్పి అక్కడ ఉన్న మే మధు అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న హాఫ్ టికెట్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వు వాళ్ళతో కలిసి ఉంటున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మధు అయితే అవును హాఫ్ టికెట్, నేను నేను మహి మా ఇద్దరం క్లోజ్ ఫ్రెండ్స్, మా ఇద్దరం కాలేజీలో రోజు కలుస్తాము, నేను మొన్న ఆ అంకుల్తో కూడా మాట్లాడాను, ఆ దేవేంద్ర సార్ చాలా మంచివారు, మన నాన్న కనిపించకపోతే ఒకసారి సార్కి చెబుదామా, పొలిటికల్లో చాలా స్ట్రాంగ్ కదా, నాన్న ఎక్కడ ఉన్నాడో ఏంటో నెతికిస్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే హాఫ్ టికెట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వు మాట్లాడుతున్నది, మీ నాన్న బందీగా ఉన్నది అతని దగ్గరే, నువ్వు అతనికే చెబుతానంటావేంటి అని చెప్పి హాఫ్ టికెట్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. దాంతో చిన్ని అయితే ఏంటి హాఫ్ టికెట్ నిన్నే అడిగేది, నాన్న గురించి ఆయనతో చెబుదామా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న హాఫ్ టికెట్ అయితే వద్దమ్మా వద్దు, నాన్న ఎందుకు బయట ఉన్నాడో మనకి కూడా తెలియదు కదా, నువ్వు మాత్రం అతనితోనే కాదు నీ ఫ్రెండ్స్తో కానీ కాలేజీలో కానీ ఎవ్వరితో కూడా నువ్వు నాన్న గురించి బయట చెప్పొద్దు, లేదంటే నాన్నకు ప్రమాదం అమ్మ, దయచేసి చెప్పేది విను అని చెప్పి అంటూ ఉంటాడు హాఫ్ టికెట్.